హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు మనం వండబోయే వంటకం ధనియా మసాలా నాటుకోడి పులుసు. అది చాలా బాగుంటుంది. అదేంటండి, అందరూ మసాలాలు వేసుకుంటారు కదా, ప్రత్యేకత ఏముంది అని మీరు అనుకోవచ్చు. అందరూ వేసేది వేరు, చేసుకునే విధానం వేరు. ఇప్పుడు నేను చూపించబోయే విధానం వేరు. దానికి దీనికి టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్గా ఉంటుంది. చూడండి, చక్కగా చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యానికి కూడా మంచిది. నాటుకోడి 1.5 కేజీ, పచ్చిమిరపకాయలు 4, టమోటాలు 3, ఉల్లిపాయలు పావు కిలో, ఇలాచి 6, చెక్క 10 గ్రాములు, లవంగాలు ఒక 15, మిరియాలు ఒక 20, అల్లం వెల్లుల్లి 2 స్పూన్లు, ధనియాలు 1.5 స్పూన్. స్టవ్ వెలిగించున్నానండి. 6 స్పూన్లు నూనె. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఈ మసాలా దినుసులను వేసుకుంటున్నాను. ధనియాలు, ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేయండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం. బాగా తిప్పుకుంటున్నాను. ఇప్పుడు టమోటాలు, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకే, టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. పసుపు చిన్న స్పూను, కారం 2 స్పూన్లు, ఉప్పు 1 స్పూను, బాగా 5 నిమిషాలు బాగా తిప్పుకుందాం.
ఓకే, సిమ్లో బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, కుక్కర్లో నీళ్ళు వేసాను చూసారా, అది కొంచెం మసాలా, గరం మసాలాను, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకుని ఆ నీళ్ళు ఇందులో పోసాను. అది మీకు చూపించడం మర్చిపోయాను. ఓకే, ఉడికిపోయింది. ఇంకా ఫినిషింగ్ టచ్ ఇద్దాం. చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర. ఈ ఫ్లేవర్ ముక్కకు పట్టేంత వరకు 5 నిమిషాలు ఉంచుదాం. నా కూర చూడు, నాటు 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 నాటుకోడి కూర. ఓకే, సిమ్లో 5 నిమిషాలు ఉంచుదాం. ఓకే, కూర ఓవర్ అండి, ఇంకా దింపేసుకుందాం.
Please do like, share and subscribe Nadella Ruchulu.